తన తండ్రిని కొడుకు అడిగిన ఒక సందేహం. నాన్నా, మీ కాలంలో 1. ఇంత టెక్నాలజీ లేదు. 2. విమానాలు లేవు. 3. ఇంటర్నెట్ లేదు. 4. టీవీలు లేవు. 5. కంప్యూటర్లు లేవు. 6. ఏసీలు లేవు. 7. లగ్జరీ కార్లు లేవు. 8. మొబైల్ ఫోన్లు లేవు. మీరెలా బ్రతికేవారు? దానికి ఆ తరము తండ్రి గారు ఇచ్చిన జవాబు అందరూ చదవవలసిందే. మీ తరమువారు ఈ రోజుల్లో ఎలాగైతే 1. ప్రార్థన లేకుండా, 2. మర్యాద లేకుండా, 3. ప్లానింగ్ లేకుండా, 4. క్రమశిక్షణ లేకుండా, 5. పెద్దలు అంటే గౌరవం లేకుండా, 6. మన చరిత్రపై అవగాహన లేకుండా, 7. కుటుంబ విలువలపై ఏ మాత్రం పట్టింపులు లేకుండా, 8. ఏ మోరల్స్ లేకుండా రోజులు ఎలా గడిపేస్తున్నారో, మేము ఆ మోరల్స్ అన్నీ పాటిస్తూ ఆనందముగా జీవించాము. మేము మీలాగా 1. వాహనం నడిపేటప్పుడు హెల్మెట్ ధరించలేదు. 2. పాఠశాల వేళలు అయిపోయిన తరువాత చీకటి పడేదాకా ఆడుకున్నాము. టీవీలు చూడలేదు. 3. ఇంటర్నెట్ స్నేహితులతో కాక నిజమైన స్నేహితులతో గడిపాము. 4. దాహము వేస్తే కుళాయి నీరు, బావి నీరు త్రాగాము. బాటిల్ నీరంటే ఏమిటో తెలియదు. 5. ఒకే గ్లాస్లో నలుగురం జ్యూస్ త్రాగినా, కాకి ఎంగిలి చేసిన జామకాయలు తిన్నా మాకెప్పుడూ జబ్బులు రాలేదు. 6. మూడు పూటలా అన్నమే తిన్నా మాకు ఊబకాయం రాలేదు. 7. షూస్ లేకుండా ఉత్తి పాదాలపై పరిగెత్తినా మాకు కీళ్ల నొప్పులు రాలేదు. 8. సొంత ఆట వస్తువులు తయారు చేసుకొని ఆడుకున్నాము. అష్టాచెమ్మ, ఏడు పెంకులు, కోతి కొమ్మచ్చి, వైకుంఠపాళి ఆడుకున్నాము. బంధువులతో కలసి మెలసి ఆనందముగా ఉన్నాము. 9. పిలువకపోయినా స్నేహితుల ఇండ్లకు వెళ్లి వారి తినుబండారాలు ఆరగించాము. 10. మావి బ్లాక్ అండ్ వైట్ ఫోటోలే అయినా వాటి వెనుక ఎన్నో మధుర స్మృతులు. బహుశా మా తల్లిదండ్రులు చెప్పినది ఆచరించిన చివరి తరం మేమే. మా వారసులు శాసించినది పాటించే మొదటి తరమూ మాదే కావచ్చు. అయినప్పటికీ మీ యాంత్రిక జీవితానికి యథాశక్తి సహాయపడుతున్న వాళ్లము. మేము ఒక లిమిటెడ్ ఎడిషన్ మోడల్స్ లాంటి వాళ్లము. అందుకే మా విన్నపము ఏమంటే, భూమిపైనుండి మేము వెళ్ళిపోకముందే, మా జీవితాల నుండి ఎంతో కొంత మా నుండి మీరు నేర్చుకోండి. మమ్మల్ని చక్కగా పెంచిన మంచి తల్లిదండ్రులకు వందనాలు. మేము అలా పెంచడం చేతకాని ఈ సమాజంలో ఓడిపోయిన మొదటి తరం తల్లిదండ్రులం అవుతున్నాం. ఈ స్టోరీ మీకు నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ఫ్రెండ్స్ నలుగురికి చేరేలా సోషల్ మీడియా, వాట్సాప్ గ్రూప్స్లో షేర్ చేయండి.